జీవితం అంటే ఏమిటి? ఈ ప్రశ్న మనలో ప్రతి ఒక్కరి దారిలో ఎప్పుడో ఒకసారి నిలబెడుతుంది. ఎక్కడో తొందరగా నడిచే ఈ కాలంలో, మనల్ని మనమే ఒకసారి ఆపుకుని ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. జీవితాన్ని బయట నుంచి చూస్తే చాలా క్లిష్టంగా కనిపిస్తుంది. కానీ లోపలికి వెళ్ళి చూస్తే, అది చిన్న చిన్న క్షణాల కలయిక మాత్రమే. ఆ క్షణాల్లో కొన్నింటి కోసం మనం నవ్వుతాం. కొన్నింటి కోసం ఏడుస్తాం. మరికొన్ని క్షణాలు మనల్ని పూర్తిగా మారుస్తాయి. మన తొలి అడుగు. బాల్యంలో మనకు జీవితం అంటే ఆటలు, నవ్వులు, అల్లరే అనిపించింది. పాదం తడబడినా, ఎవరో పట్టుకుని నిలబెడతారనే నమ్మకం ఉండేది. మనం పడి లేచినా, పక్కనే ఉండే అమ్మ, నాన్న చేతులు మన భయాన్ని తుడిచేస్తాయనేది నిజం. ఆ చిన్నప్పటి రోజుల్లో, ఏదో ఒక రోజు మనం పెద్దవాళ్లు కావాలనుకునేవాళ్లం. కానీ పెద్దవాళ్లైన తర్వాతే అర్థమైంది, చిన్నప్పుడు మనం ఎంత పెద్ద రాజుల్లా ఉన్నామో. యవ్వనం, గాలిలో పరుగెత్తే దశ. కొంచెం పెరిగాక, మన మనసుల్లో మొదటి కలలు మొలిచాయి. ఎవరో కావాలని, ఏదో కావాలని ఒక తాపత్రయం మొదలైంది. మన కళ్లలో ధైర్యం ఎక్కువ, అదే సమయంలో భయం కూడా ఎక్కువ. ఎదురు దిశలో కారు వస్తున్నా, మనం తొందరగా మన గమ్యం చేరాలని రోడ్డు క్రాస్ చేసే వయసు అదే. మనలోని శక్తి, మనమే గుర్తించని ఒక దిశలో మనల్ని నడిపిస్తుంది. అప్పుడు చేసే తప్పులే మన భవిష్యత్తు పుస్తకంలో బోల్డ్ లెటర్స్లో రాసుకుంటాం. యవ్వనంలో నేర్చుకునేది ఏంటంటే, మనమే అనుకున్నట్లు జీవితం నడవకపోయినా, మనమీద విశ్వాసం ఉండాలి. మన కలలు, మన ప్రయాణం. జీవితానికోసం మనలో ప్రతివాడికి ఒక కథ ఉంటుంది. ఒకరు వేదన నుంచి వచ్చి విజయాన్ని చూస్తారు. ఇంకొకరు సౌఖ్యంగా ఉండి, ఒక్కసారిగా నేలమీద పడతారు. కొనసాగిపోవడం అంటే పరుగెట్టడం కాదు. కొన్నిసార్లు నెమ్మదిగా నడవడం కూడా జీవితం. ఎందుకంటే వేగమనేది మన గమ్యాన్ని కాదు, మన మనసును కొలిచే కొలమానమే. జీవితంలో మనం అనుకున్నది జరిగితే ఆనందం. జరగకపోతే అది మలుపు. ఆ మలుపులు లేకపోతే మన కథలకి అర్థం ఉండదు. కష్టాలు మనల్ని కొరికే మెలకువలు. మనందరికీ ఒక దశ వస్తుంది. అప్పుడు ఏం చేసినా సరిగా జరగదు. డోర్ క్లోజ్ అయిందా అనుకున్నప్పుడే మన లోపల ఒక వాక్యం వినబడుతుంది. ఈ ఒక అడుగు నువ్వు తప్పక వేయాలి. కష్టం అంటే శాపం కాదు. కష్టం అంటే మనల్ని నిలబెట్టే శక్తి. ఇబ్బందులు వచ్చాయని మన సామర్థ్యం తగ్గిపోదు. మనకు తెలియని శక్తి మేల్కొనే సమయం అది. ఒక్కసారి వెనక్కి చూసి అడుగు, నీ జీవితంలో నీకు ఎక్కువ నేర్పింది ఎవరు? సుఖాలు? అసలు కాదు. అవి మనల్ని అలసట చేస్తాయి. మనలోని గుండె గట్టిదనం, మన కళ్లలోని ధైర్యం, అవి కష్టాలే నేర్పుతాయి. జీవితంలో మనం ఎన్నో ఫేసెస్ చూస్తాం.
కొంతమంది మనల్ని మార్చుకుంటారు, కొంతమంది మనల్ని మర్చిపోతారు. ఎక్కువగా మనల్ని బాధ పెట్టేవారు మన దగ్గరలో ఉన్నవాళ్లే. ఎందుకంటే మన హృదయం వాళ్లను మనలోకి తీసుకున్నది. కాని నిజం ఏంటంటే, ఒకరు వెళ్ళిపోయారంటే మన కథ ముగిసిందనుకోకూడదు. ఆ వాక్యం పూర్తయింది అంతే. కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మనల్ని వదిలిపోయిన వాళ్ల కోసం కాదు, మనతో ఉన్న వాళ్ల కోసం జీవించాలి. ఎందుకంటే మన నాశనం చూసి నవ్వేవాళ్లు చాలామంది ఉంటారు. కాని మన విజయం చూసి ఆనందపడేవాళ్లు చాలా కొద్దిమందే. స్వీయ ప్రేమ మన మౌనమైన బలము. జీవితంలో ఒకరోజు వస్తుంది, మనకు మనమే బలంగా ఉండాల్సిన రోజు. మనకు మనమే షోల్డర్ ఇవ్వాలి. మన కళ్లలోకి మనమే చూసి చెప్పాలి, ఏమైపోయినా నువ్వు నిలబడతావు. ఒక్కసారి మనం మనల్ని ప్రేమించడం నేర్చుకుంటే మన విలువ ప్రపంచానికి కనిపిస్తుంది. కాని ఆ ముందొచ్చే దశ మన విలువ మనకే తెలియదనే దశ. ఈ దశని దాటితే మనసు పగిలిపోతుంది. కానీ మనం కొత్తగా జన్మిస్తాం. సంతోషం బయట కాదు, మనలోనే. మనందరం సంతోషం కోసం పరుగెడుతుంటాం. కాని సంతోషం అంటే ఎవరితో ఉన్నామన్నది కాదు, ఎవరు ఉన్నప్పుడు మనసు ఎలా ఫీల్ అవుతుందన్నది. కొన్నిసార్లు ఒంటరిగా కూర్చుని కాఫీ తాగిన ఆనందం 10 మందితోపాటు వెళ్లిన ట్రిప్లో ఉండదు. సంతోషం అంటే మన ఎక్స్పెక్టేషన్స్ తగ్గినప్పుడు వస్తుంది. మన దగ్గర ఉన్నదానిపై ప్రేమ పెరిగినప్పుడు వస్తుంది. కాలం ఎవరి కోసం ఆగదు. కాలం చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. మనతో పోట్లాడదు, మనతో అలుకదు, మన కోసం ఆగదు. కానీ కాలం మనకు చెప్పే పాఠాలు చాలా లోతైనవి. ఏదీ శాశ్వతం కాదు. మనుషులు మారుతారు. వేదన కూడా తగ్గిపోతుంది. కష్టాలు కూడా గడిచిపోతాయి. మంచికాలం ఆలస్యమైనా తప్పక వస్తుంది. కాలం మన గురువు, మన శత్రువు, మన మిత్రుడు, అన్నీ ఒకటే. పరాజయం ఓడిపోవడమా లేక నేర్చుకోవడమా? సమాజం చెప్తుంది ఓడిపోయావని. కాని మనసు చెప్తుంది కొత్త పాఠం నేర్చుకున్నావని. విజయం అంటే ఒక్కసారి గెలవడం కాదు, ఓడిపోయాక మనసు మళ్లీ ముందుకు నడవడం. ఎవరైనా మాట్లాడొచ్చు, కాని ముందుకు నడవడానికి ధైర్యం మనది కావాలి. మనల్ని మనమే నమ్ముకోవాలి. చివరికి జీవితం అంటే ఏమిటి? జీవితం అనేది మన గుండెల్లో జరిగే చిన్న చిన్న పోరాటాల బ్లెండ్. మన కన్నీళ్లు, మన నవ్వులు, మన ప్రయాణం, మన పతనాలు, మన ఎదుగుదల. జీవితం అనేది ఒక ప్రశ్న కాదు, ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో వేగం కాదు, మన దిశే ముఖ్యం. జీవితం చివరికి మనకే చెబుతుంది, కష్టం పడిన రోజులు నిన్ను బలంగా చేశాయి. నువ్వు నడిచిన దారి నిన్ను ప్రత్యేకంగా చేసింది. అందుకే ఇంకెవరో నీ కథ రాయడం కాదు, నీ కథ నువ్వే రాయాలి. నువ్వు రాసే ప్రతి పదం నీ రేపటిని నిర్మించే ఇటుక.